Hi guys, welcome back to our channel Priya Chandu vlogs. అందరు ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? ఇంకా మా పొలంలో అయితే మష్రూమ్స్ అయితే దొరికాయండి. మా పొలం గట్ల దగ్గర మష్రూమ్స్ అయితే ఉన్నాయి. మా మామయ్య గారు అయితే తీస్తున్నారు, ఈ వీడియోలో చూపిస్తున్నాను, చూసేయండి. ఇంకా అతను తీసిన తర్వాత మా హస్బెండ్ వెళ్ళి గడ్డికి వెళ్ళినప్పుడైతే అవి తీసుకొని వచ్చారండి. ఇంకా తీసుకొని రావడమే నన్నైతే నాకైతే చెప్పారనమాట, ఫోన్ చేసి ఇలా మష్రూమ్స్ తీసుకొస్తానని చెప్పి. అయితే ఈ వీడియోలో మీకు కూడా చూపిద్దామని చెప్పి నేనైతే ఈ వీడియో అయితే చూ తీశాను. ఇంకా ఆ మష్రూమ్స్ అయితే ఏ విధంగా ఉన్నాయో చూసేయండి. చాలా ఫ్రెష్గా అయితే ఉన్నాయండి. అంటే ఇయర్లీ టూ టైమ్స్ అయితే వస్తాయంటండి. ఆషాఢం టైంలో అయితే పుట్టల దగ్గర, మొక్కల దగ్గర, అంటే ఆ గట్ల దగ్గర వస్తాయంట. ఇంకా నేనైతే ఎప్పుడు అలా చూసింది లేదు, అంటే రియల్గా వెళ్ళి చూసింది లేదు. అక్కడ పాములై ఉంటాయి అంటండి. తీసినప్పుడు చాలా జాగ్రత్తగా తీయాలంట. మా మామయ్య గారు కూడా కర్రతో కర్ర పట్టుకొని చూస్తూ తీసారంటండి. అంటే పాములు ఏమైనా ఉన్నాయా అని చెప్పి, ఇవి ఉన్న దగ్గర అయితే అవి ఉంటాయంటండి. ఇంకా అవైతే గట్టు చుట్టూ ఉంటాయి కదండి, అంటే వరి కానీ ఏదైనా ఉడిచినప్పుడు చుట్టూ గట్లు ఉంటాయి కదండి, అలాంటి దగ్గర అయితే వస్తాయంట. అలాంటి దగ్గర ఇంకా చెట్ల దగ్గర పుట్టలు ఉన్న దగ్గర వస్తాయంటండి. ఇదైతే చాలా క్లీన్గా ఉన్నాయన్నమాట. అంటే చాలా మట్టితో అది ఉంటాయండి. ఇదైతే ఇవైతే చాలా క్లీన్గా ఉన్నాయి చూసారా, వైట్గా చాలా నీట్గా ఉన్నాయి. ఇంకా మా హస్బెండ్ రాగానే నేనైతే ఈ వీడియో అయితే తీసాను మీకు చూపిద్దామని చెప్పి. అంటే గడ్డికి వెళ్ళినప్పుడు అయితే మామయ్య గారు అన్నారంట ఇవి దొరికాయని చెప్పి ఇచ్చారంటండి. అది కూడా టవల్లోనే ఉన్నాయి చూసారా, టవల్తో కట్టేసి ఉంచారనమాట. ఇంకా అవైతే ఇంక ఇంటికి తీసుకొచ్చాక వాష్ చేద్దామని చెప్పి పక్కన పెట్టేసి ఉంచాను. ఇంకా ఈలోపు మా హస్బెండ్ ఏం చేస్తున్నారంటే ఇంకా గడ్డి తీసుకొచ్చారు కదండి, అవైతే ఇంక గేదెలకైతే వేస్తున్నారు. ఇంకా మాకున్నవైతే రెండు గేదెలు కదండి, వాటికి ఇంకా చిన్న పెయ్యలు ఉన్నాయి కదా, వాటికి కూడా వేస్తున్నారు ఈలోపు. ఇంకా వాటికి ఫుడ్ ఉండాలి కదండి. ఇంకా గేదెలకి ఈవినింగ్ పూట ప్రతిరోజు వెళ్ళి గడ్డది తీసుకొచ్చి వేస్తూ ఉంటారు. ఇంకా అలా అయితే వెళ్ళినప్పుడైతే ఈ మష్రూమ్స్ అయితే దొరికాయని చెప్పి తీసుకొచ్చారండి. మా హస్బెండ్కి అయితే చాలా ఇష్టం అండి. ఇంకా వాటికి ఫుడ్ వేయడము, తెచ్చి వేయడము, ఇంకా వాటిని చూసుకోవడము అయితే చాలా ఇష్టం అనమాట. ఆఫీస్కి వెళ్తున్నా ఇలా ఈవినింగ్ పూట వాటికి చేస్తూ ఉంటారనమాట. ఇంకా ఈవినింగ్ టైం అయితే సిక్స్ అవుతుందండి. అత్తయ్య అయితే వచ్చారు. ఇంకా అత్తయ్య రాగానే ఇంకా మష్రూమ్స్ వాష్ చేద్దామని చెప్పి వాష్ చేస్తున్నాము. మష్రూమ్స్ అయితే కింద నుంచి వచ్చాయండి, అంటే భూమి దగ్గర నుంచి వచ్చాయి చూసారా, చాలా పొడవుగా వచ్చాయండి. తీస్తున్నప్పుడు సగం సగం విరిగిపోతాయంట, కానీ చాలా పొడవుగా ఉన్నాయి చూసారా. అంటే నెమ్మదిగా తీస్తే ఆ విధంగా వస్తాయంటండి లాగినప్పుడు. ఇంకా మా హస్బెండ్ అయితే థర్డ్ టైం ఫోర్త్ టైం కూడా క్లీన్ చేస్తున్నారు.
మంచిగా వాష్ చేసుకుంటే నీట్గా మట్టి ఉండకుండా ఉంటుందని చెప్పి. ఆల్రెడీ మన ఛానల్లోని మష్రూమ్స్ కుకింగ్ ఎలా చేయాలన్నది వీడియో అప్లోడ్ చేశాను. ఎవరైనా చూడకపోతే చూసేయండి ఫ్రెండ్స్.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends.